రేవంత్ ఎత్తుకు కేసీఆర్ పై ఎత్తు. తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు కేసీఆర్ కు ఆహ్వానం. ఫామ్ హౌస్ లో కలిసేందుకు అనుమతి ఇవ్వడని భావించిన రేవంత్ అనూహ్యంగా మంత్రి పొన్నంకు సాదర ఆహ్వానం. మంత్రి పొన్నంతో కలిసి లంచ్ కూడా. ఇది రాజకీయ వర్గాల్లో ఊహించని పరిణామం. ప్రతిసారి తనను ప్రజల వద్ద దోషిలా నిలపాలనే రేవంత్ తాపత్రయానికి కేసీఆర్ అడ్డుకట్ట. ఇక తాను ఫామ్ హౌస్ వీడి బయటకు వస్తున్నాననే సంకేతం. అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాడా?
హాయ్, హలో, నమస్తే. Vastavam టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. రేవంత్ రెడ్డి ఏడాది కాలంగా పన్నుతున్న వ్యూహం, కేసీఆర్ని ఎట్లా ఇరుకున పెట్టాలనే వ్యూహంలో ఏడాది కాలంగా ఒక రకమైన ప్లానింగ్లో భాగంగా నడుస్తూ వస్తున్న ఒక ఆరోపణల అస్త్రాల్లో భాగంగా ఆయన కలిసేందుకు ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు అంశంలో కేసీఆర్ని ఆహ్వానిస్తున్నామని పలుకుతూ ఆయన పర్మిషన్ కోసం, ఆయన అనుమతి కోసం ప్రభుత్వం నుంచి లేఖ పంపామని ఒక అనుమతి లేఖ పంపడం, దానిపైన ఒక రకమైన పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేసిన రేవంత్ రెడ్డికి గట్టి షాక్నే ఇచ్చాడు మాజీ సీఎం కేసీఆర్. ఎందుకంటే ఏడాది కాలంగా ఫామ్ హౌస్కే పరిమితం అవుతూ వస్తున్నాడు. అతను అసెంబ్లీకి రావడం లేదు, ప్రజల పక్షాన మాట్లాడడం లేదు. ఇదేనా మీ సీనియారిటీ, ఇదేనా మీ అనుభవం, మీరు రండి, బయటకు రండి, మాకు సలహాలు ఇవ్వండి, ప్రభుత్వం మంచి కోరండి, మమ్మల్ని ఎట్లా అప్రిషియేట్ చేయండి, మంచి పని చేసి అప్రిషియేట్ చేయండి, లేదంటే ప్రశ్నించండి, నిలదీయండి అని అడుగుతూనే మీ అనవసరంగా ఇద్దరు బచ్చాగాన్లకు ఇచ్చారు. ఒకటి కేటీఆర్, ఒకటి హరీష్ రావుకు మీరు అధికారం ఇచ్చారు, గాలికి వదిలిపెట్టారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియడం లేదు. ప్రతి అంశాన్ని కూడా వివాదం చేస్తూ, రాజకీయ రచ్చ చేస్తూ కాళ్ళలో కట్టబెట్టినట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆయన విమర్శిస్తూ వస్తున్న నేపథ్యంలో సేమ్ టైం అదే విషయంలో ప్రజల్లో ప్రజల్లో కూడా కేసీఆర్ పట్ల ఉన్న ఆ మొదట్లో ఏడాది క్రితం ఎలక్షన్ టైంలో ఉన్న ఆ వ్యతిరేకతను అట్లాగే కంటిన్యూ చేసే క్రమంలో ఒక వ్యూహాత్మక అడుగులైతే రేవంత్ రెడ్డి వేస్తూ వచ్చారు. ఏంటంటే ప్రతి మీటింగ్లో ఆయన ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవాల సభలో ప్రతి మీటింగ్లో కేసీఆర్ అంశం, K C R topic, Erravelli farm house అనే అంశం లేకుండా ఆయన స్పీచ్ కొనసాగడం లేదు. అంటే జనాల్లో అతని పట్ల ఇంకా వ్యతిరేకతను అట్లాగే కంటిన్యూ చేయాలి. ఏదైతే ప్రభుత్వం ఏడాది కాలంలో ప్రజల అంచనాలు రీచ్ కాలేకపోయిందనేది వాస్తవం, వ్యతిరేకత వస్తుందనేది వాస్తవం. ఇంకా మాకు టైం ఉంది కదా, ఐదేళ్ల కాల పరిమితి మాకు ఇచ్చారు, మీరు పదేళ్లలో ఏం చేయలేకపోయినప్పుడు మేము ఏడాది కాలం అయింది, దాంట్లో ఆరు నెలల కాలం మాకు ఎంపీ ఎలక్షన్స్ ఆ కోడ్ ఎన్నికల కోడే జరిగిపోయింది. ఒక ఆరు నెలల కాలంలోనే మేము సాధ్యమైనంత వరకు మా చేతనైనంత చేస్తూనే ఉన్నాం, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయని చెప్పుకుంటూనే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్కు కొంత కూడా మైలేజ్ రావద్దని ఒక వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడలో భాగంగా రేవంత్ రెడ్డి ప్రతి స్పీచ్లో కూడా, ప్రతి బహిరంగ సభలో కూడా కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ వస్తున్నారు. ఫామ్ హౌస్కి ఓడిపోతే ఫామ్ హౌస్కే పరిమితం కావాలన్నా, బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా, మేము అప్పుడు సమగ్ర కుటుంబ సర్వేలో మేము కూడా పాల్గొన్నాం, మీరు ఎందుకు కులగణనలో పాల్గొనలేదు, ఎందుకు బహిష్కరించారు, మీరు బీసీల వ్యతిరేక, ఎందుకు మాట్లాడడం లేదు, మేము రైతుల కోసం ఇంత బాగా చేస్తూ ఉంటే మీరు ప్రశ్నించడం లేదు ఎందుకు, సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుంటే మీకు ఎందుకు బాధ, మేము మార్చి పెడుతున్నాము, మాకు నచ్చలేదు, మార్చితే మీకేంది బాధ అంటే ఇవన్నీ రకాలుగా వాళ్ళు చేస్తున్న మార్పు ఏదైతే రేవంత్ రెడ్డి అనుకున్నాడో కేసీఆర్ గుర్తులు లేకుండా తెలంగాణలో ఆయన గుర్తులు లేకుండా చేస్తా అని ఏదైతే తొలినాళ్ళలో అన్నాడో సీఎంగా అయిన తర్వాత ఆ వెంట ఆ కాలక్రమేణా ఆయన చేస్తూ వస్తున్నాయి కూడా అట్లాగే కనిపిస్తూ ఉన్నాయి. అదే క్రమంలో డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డే, అదే రోజు కొత్త తెలంగాణ తల్లి శిల్పాన్ని రూపురేఖలు మార్చి పాతది ఏదైతే కేసీఆర్ రూపొందించారో దాన్ని మార్చి సచివాలయం ముందు ప్రతిష్ఠించబోతున్నారు. పెద్ద కార్యక్రమము, నియోజకవర్గానికి వెయ్యి మంది చొప్పున లక్ష మంది మహిళల సమక్షంలో విగ్రహ ఏర్పాటు, భారీ బహిరంగ సభ ఒక పండుగ వాతావరణంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తూ ఉంది. దానికి తగుదునమ్మా అని రేవంత్ రెడ్డి వదిలిపెట్టాల్సింది ఉండే. సరే, జనం ప్రజాక్షేత్రంలో కేసీఆర్ని విమర్శిస్తూనే ఆయన బయటకే రావడం లేదు, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు అనడం వరకు ఓకే, కానీ ప్రతిదాన్ని ఆయన రెచ్చగొట్టే ధోరణిలో చివరి అస్త్రంగా మళ్ళీ తొమ్మిది తారీఖు నాడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటుకు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ని మేము పిలుస్తున్నాము, అందుకోసం అనుమతి కోరాము అని చెప్పి ప్రెస్కు నిన్న రిలీజ్ చేశారు. ఈరోజు పొన్నం ప్రభాకర్ని పంపించి ఏర్పాటు చేయడంతో అక్కడి నుంచి ఒక వ్యూహాత్మకమైన రిప్లై రావడం అనేది ప్రభుత్వం పెద్దలు ఊహించలేదు. ఏమనంటే అసలు కేసీఆర్ టైం ఇవ్వడు కావచ్చు అనుకున్నారు. ఎందుకంటే ఆయన కోపంగా ఉన్నాడు గవర్నమెంట్ మీద, ఆయనకి ఇంకా ఆ భావన పోలేదు, తాను ఇంకా సీఎం అనే ఫీలింగ్లోనే ఉన్నాడు, అహంకారం పోలేదు, పొగరు పోలేదు, ఇంకా జనాల మీద కోపం పోలేదు అని ఏదైతే ఫీడ్బ్యాక్ ఉందో, ఏదైతే అధికార పార్టీ ఆరోపిస్తూ విమర్శిస్తూ వస్తూ ఉందో దాన్ని అంచనా వేసుకుని ఆయన దాన్ని మనసులో పెట్టుకున్న ప్రభుత్వ పెద్దలు దీన్ని మరొక ఎత్తుగడలాగా, ఆయన ఎట్లాగో పర్మిషన్ ఇయ్యరు కాబట్టి మేము పర్మిషన్ అడిగినా కానీ ఆయన మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు, ఇదేనా ఇన్నేళ్ళుగా ఇంత సీనియర్ అయి ఉండి పదేళ్ల పాటు సీఎంగా చేసిన ఒక మాజీ సీఎం, ఒక సీనియర్ నాయకుడు వ్యక్తిత్వం ఇట్లాగే ఉంటుందా అని మళ్ళీ దోషిగా నిలబెట్టే ప్రయత్నం అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసినాడు. కానీ దాన్ని గమనించిన కేసీఆర్ వెంటనే ఆ వ్యూహానికి, ఆ ఎత్తుగడకు తిరిగి మరో ఎత్తుగడ, ఎత్తుకు పై ఎత్తు అన్నట్టు మరో ఎత్తుగడ వేసిందంటే సాధారణంగా ఆహ్వానించాడు సీఎం తరఫున వచ్చిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ని. ఆ సంతోష్, మాజీ ఎంపీ సంతోష్ రావు, ఇంకా వేరే వారు ఎవరైతే ఫామ్ హౌస్లో ఉన్నారో వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానించేసి కేసీఆర్ దగ్గర తీసుకుపోయారు. కేసీఆర్ లంచ్ చేస్తూ ఆయనకి ఆయనకు లంచ్ ఆతిథ్యం ఇస్తూ అప్పటి తెలంగాణ ఉద్యమ సమయంలో ఢిల్లీలో అప్పుడు ఎంపీగా ప్రభాకర్ ఉన్నాడు కాబట్టి ఢిల్లీలో మనం ఎట్లా చేశామనేది కూడా నెమరు చేసుకున్నారు, గుర్తు చేసుకున్నారు అని ఒక చిన్న ప్రెస్ నోట్ కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి రిలీజ్ కావడం అనేది పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. అసలు కేసీఆర్ ఈ విధంగా రియాక్ట్ అవుతాడని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే అతను ఇప్పట్లో రావాలని అనుకోవడం లేదు బయటకు. ఒకటి ఏంటంటే తన బర్త్డే ఫిబ్రవరి పదిహేడున బయటకు రావాలనేది ఆయనకు ఆ ఉద్దేశంగా ఉంది. అప్పటి వరకు కూడా ఇంకా జనాల్లో ఏమైనా వ్యతిరేకత వస్తుందా, రైతు బంధు సంక్రాంతి తర్వాత నాడు అప్పటి వరకు వేస్తారా, జాప్యం చేస్తారా, రుణమాఫీ మొన్న మొన్న పూర్తి స్థాయిలో సంపూర్ణమైంది, ఇంకా నాలుగు వేల పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతారా పెంచడా, ఇవన్నీ కూడా రేషన్ కార్డులు ఇవన్నీ సమస్యల మీద జనాల్లో ఉన్న వ్యతిరేకత, అసంతృప్తి, పెదవి విరుపుని ఆసరాగా చేసుకొని మెల్లగా బయటకు రావాలనే ఉద్దేశంతో అప్పటి వరకు కేటీఆర్కు, హరీష్ రావుకు, తాజాగా కవితకు మాత్రమే పొలిటికల్గా అవకాశాలు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎక్కడక్కడ ప్రభుత్వాన్ని ప్రతి అంశంలో నిలదీయడానికి సన్నద్ధమై ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదంతా రాజకీయ రచ్చ జరుగుతూ ఉంది. కానీ రే రేవంత్ రెడ్డి ఏదైతే ఫామ్ హౌస్ ఆ పుట్టలో నుంచి ఆ పుట్టలో నుంచి ఆ పాము పామును బయటకు లాగినట్టు ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ని లాగే ప్రయత్నంలో భాగంగా ప్రతి మీటింగ్లో కూడా రాళ్ళు వేస్తూ తన స్పీచ్ ద్వారా వేసి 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 లాస్ట్కు చివరేస్త్రంగా తొమ్మిది తారీఖు నాడు మీరు రావాలి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు అని అంటే సచ్చిన కేసీఆర్ రాడు అని తెలుసు. కానీ ఇక్కడ వ్యూహం తిరగబడింది. రేవంత్ ఏదైతే ఎత్తుగడేసిండో దానికి చిత్తు చేస్తూ పై ఎత్తుగా ఆహ్వానం స్వీకరించాడు, మాట్లాడి పంపారు. కానీ ఆయన రాడు రాడు అనేది తెలుసు. కానీ ఆ ఆహ్వానాన్ని మన్నించడం అనేది, టైం ఇవ్వడం అనేది, మాట్లాడడం అనేది ఇక్కడ రాజకీయ చర్చ. అంటే దాన్ని ఎట్లా విమర్శించాలో, ఒకవైపు కేటీఆర్ ఏమో ఇది తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది, అది ఎప్పటికో అందరికీ గుర్తుండిపోయే విగ్రహం కదా, దాన్ని ఇమ్మీడియట్లీ ఎందుకు మార్చాలా, వేరే వేరే రాష్ట్రాల్లో భారతమాత విగ్రహం కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కావచ్చు, ప్రభుత్వాలు మారినప్పుడు అవే ఉంటున్నాయి కదా. తెలుగు తల్లి విగ్రహం కూడా ఉమ్మడి ఏపీలో మారినప్పటికి కూడా తెలుగు తల్లి విగ్రహాన్ని ఆయా మారిన ప్రభుత్వాలు కూడా దాన్నే కంటిన్యూ చేసే తప్ప నీలాగా ప్రభుత్వం మారగానే అన్నీ మార్చేస్తాము అని అనలేదు కదా అని ఓవైపు కేటీఆర్ ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేస్తున్న సమయంలో ఆ విగ్రహ ఏర్పాటు ప్రతిష్టాపన కార్యక్రమానికే, ప్రారంభోత్సవానికే మాజీ సీఎం కేసీఆర్ ఆహ్వానాన్ని అంగీకరించి తీసుకోవడం అనేది కొంత ఆ వీళ్ళ వ్యూహాన్ని పసిగట్టి దానికి ఎత్తుకు పై ఎత్తేసినట్టుగా మనం భావించాలి. అతను ఆ ప్రోగ్రాంకి రాడు, సమయానుకూలంగా బయటకు వచ్చి దాని మీద దీని మీద అన్నిటి మీద మాట్లాడడానికి తన వ్యూహ చతురతను ఉపయోగించుకుంటాడు. అంటే రేవంత్ రెడ్డికి ఇంత చతురత ఉండి నా మీదనే ఇంత ప్రయోగం చేస్తాడా, ఇంత సీనియర్నై ఉండి నన్నే ఇరుకున పెడతాడా, నన్నే ఇన్నిగానో మాట్లాడతాడా, జనం ముందు ఇంకా దోషి నిలబెడతాడా అని మసలిపోయి లోపల కుమిలిపోయి కుమిలిపోయిన కేసీఆర్ ఎట్టకేలకు తన లోపల ఉన్న మళ్ళీ తన సీనియర్ నాయకుడిని, వ్యూహ చతురత కలిగిన కేసీఆర్ని బయటకు తీశాడు. పొన్నం ప్రభాకర్ని స్వాదరంగా ఆహ్వానించి ఇంత లంచ్ పెట్టి, మధ్యాహ్నం భోజనం పెట్టి, ముచ్చ పిచ్చపాటి ముచ్చట పెట్టి పంపించేశాడు. వాళ్ళకి అవకాశం ఏ లేదు. మేము పర్మిషన్ అడిగినా చూశారా ఇంకా ఎంత అహంకారం ఉంది కేసీఆర్కు. పర్మిషన్ అడిగితే కనీసం ఫామ్ హౌస్లోకి కూడా మమ్మల్ని రానియలేడు. ఫామ్ హౌస్లో తనే కాదు, తనే బందీ అయిపోతున్నాడు, జనాలు రాణిస్తాడు, మమ్మల్ని రానియడం లేదు. ఇంకా తను జనాలకి తీసుకొని ఆడికి పిలిచి మాట్లాడతానంటున్నారు, ఆయన జనాలు రాణిస్తారని చెప్పి ఎక్కడ ప్రభుత్వం నుంచి, అధికార పార్టీ నుంచి ఆ విమర్శనాస్త్రాలు మళ్ళీ ప్రారంభమవుతాయో జనం దగ్గర మరింత దోషిగా, మరింత తన పైన వ్యతిరేకతను ప్రోధి చేసేలా మళ్ళీ పార్టీ ప్రభుత్వం ఎట్లా అయితే ఎత్తుగడ వేస్తుంది అనేది ఒక భయం కావచ్చు, ఒక ఊహ కావచ్చు, ఒక వ్యూహం కావచ్చు, దాన్ని పసిగట్టిన కేసీఆర్ దానికి ఎత్తుకు పై ఎత్తేసి చెక్కు పెట్టే విధంగానే ఈరోజు వ్యవహరించడం చెప్పాలి. ఇక అడుగు బయట పెడతాడా రేవంత్ రెడ్డి? తన వేసిన గా గాలానికి చిక్కాడ మొత్తానికైతే ఆవేశానికి గురైనా, కోపానికి గురైనా, ఆలోచనకు గురైనా మొత్తానికి రేవంత్ రెడ్డి వేసిన ఒక వలలో చిక్కుకున్న కేసీఆర్ ఫామ్ హౌస్ వీడి బయటకు వచ్చే అవకాశాలు అయితే తాజా సంఘటనలు బట్టి మనకు అర్థమవుతా ఉంది.